మీరు వాళ్ళ బావగారి దగ్గరకు కూడా వెళ్ళిపోవాలి, అక్క బావల దగ్గర ఉందాము, అక్కడ ఏదో పని చేసుకుందాము.
ఫస్ట్ నైట్ రోజు అది మనం మనం కూడా నీకే పోతారు కదా మేడం, దావత్ అయిపోయినాక అప్పుడు వచ్చి తోలుకొని పోయిండ్రు.
హ్మ్. హ్మ్.
ఎవరు? బావ వాళ్ళ ఇలా డాడీ, పిల్ల వాళ్ళ డాడీ వచ్చి తోలుకపోతుంటే ఆ రోజు అడిగిందంట మా అబ్బాయి, ఎవరికి?
హ్మ్.
సడ్డకునికి, అన్న నేను ఇక్కడ ఉండను, నువ్వు ఆడ షాద్నగర్లో పని చూడు, పని చూసి చూస్తే నేను వస్తానా అక్కడ ఉంటా అని చెప్పిందంట. అది అమ్మాయే చెప్పింది.
హ్మ్.
ఓ రోజు మేము దర్గా కాడికి పంపించినాం మేడం, మా మ్యారేజ్ అని అయినాక ఒక రెండు నెలలకు మూడు నెలలకు పంపించినాము.
హ్మ్. హ్మ్.
పోయిరాపో బేటా అని భార్యను తీసుకొని పోయిరాపో కొత్త బండి మీద అని పంపించిండు వాళ్ళ డాడీ. పోయింది. పొయ్యి వచ్చినాక బాబు లోపల వండుకున్నాడు, ఇంకా వీళ్ళు లేరు ఎవరు. నేను బయట కూర్చున్నా సాయంత్రం ఆరు ఏడు లోపల. నా దగ్గరకు వచ్చి పక్కల కూర్చొని ఇంకా చెప్తుంది, మమ్మీ ఇట్లా ఎడిగల పోతాడంట మీ కొడుకు అని చెప్పింది. అంటే ఒక్కడే పోతాడా మళ్ళీ నిన్ను తీసుకొని పోతాడా అని నేను అడిగిన. అంటే నన్ను తీసుకొనే పోతాడంట మమ్మీ అని చెప్పింది. అంటే మరి ఎక్కడ పోతాడంట, ఏడ ఉంటాడంట అంటే, బావకు ఆ రోజు పోయినాం కదా మేము, మనం కూడా నీకు పోయినప్పుడు అప్పుడు బావకు పని అడిగిండు చూడమని, బావ పని చూసిండు, పోయి షాద్నగర్లో ఉందామని చెప్తున్నాడు మమ్మీ అని చెప్పింది.
హ్మ్.
ఆరు నెలలు, అప్పటికి ఒక ఆరు నెలలు అయ్యింది అనుకోండి. అయితే నేను ఉండి ఇంకా నేను ఏం చెప్పలేదు. ఇప్పుడు నేను అరే అన్న అన్నాడా అనలేదా అని నేను ఇంక అప్పుడే సడన్గా ఎట్లా అడుగుతా మేడం, అడగనికి రాదు కదా, ఇంకా అడగలే నేను.
అవును.
అట్లా అయ్యి ఇంకా ఒక పదిహేను ఇరవై రోజుల్లో వాళ్ళ డాడీతో చెప్పిన, ఇట్లా అంటున్నాడంట బాబు, మరి నేను ఏం చేసినందుకు ఇట్లా చెప్తున్నాడు ఎడిగెల పోదామని. నాకు ఆడపిల్లలు లేరు మేడం, ఆ అమ్మాయే నా బిడ్డే అనుకున్నా నేను.
అవును.
ముందల కూసబెట్టుకొని రెండు జుట్లు వేసిన మేడం నేను, ఆ చేతులకు కాళ్ళకు గోరెంటాకు పెట్టిన, నా బిడ్డ అనుకొని చేసిన. కానీ నాకు ఇంత ఘనంగా చేసి ఇప్పుడు మాకు అది చేసేది తెలియదు మేడం. ఎదిరింట్లో పక్కింట్లో అందరికీ చెప్పి పిల్లలకు నీరు పొడి పోసి కొట్టిండ్రు మేడం ఇంటెనుకోళ్ళు. ఆ బాబుది తలకాయ వలిగింది, అట్లా చేసిండ్రు. మస్తు గొడవ. ఎప్పుడు వాళ్ళ వాళ్ళు ఫోన్లు చేస్తే ఏడ్చుకుంటూనే మాట్లాడుతుంది మేడం.